To S S C Media One channel.
ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మ, చుట్టూ ఉన్న చెట్టు చేమ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్లోని అష్టలక్ష్మి ఆలయం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్లోని అష్టలక్ష్మి ఆలయము కంచి కామకోట పీఠం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో శంకుస్థాపన చేయబడింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సుమారు ఐదు సంవత్సరాల నిర్మాణ కాలం తర్వాత దాదాపు పది కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబడింది. ఈ ఆలయము కొత్తపేటలో ఉంది మరియు లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాలను కలిగి ఉంది. ఇవి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తాయని నమ్ముతారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కంచి కామకోట పీఠం పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి చేతుల మీదుగా కొత్తపేట ప్రాంతంలో అష్టలక్ష్మి ఆలయానికి శంకుస్థాపన జరిగింది. ఈ ఆలయ నిర్మాణం పూర్తి కావడానికి సుమారు ఐదు సంవత్సరాల సమయం పట్టింది. ఈ ఆలయ నిర్మాణానికి దాదాపు పది కోట్ల రూపాయల వ్యయం జరిగింది. ఇందులో అనేక మంది దాతలు విరాళాలు అందించారు. ఆలయము పంతొమ్మిది వందల తొంభై ఆరులో కంచి కామకోట పీఠం ఆధ్వర్యంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో శ్రీమన్నారాయణుడు ఆదిలక్ష్మి సమేతంగా కొలువుదీరి ఉంటారు. వారి చుట్టూ సంతానలక్ష్మి, గజలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, వీరలక్ష్మి, మహాలక్ష్మి రూపాలు దర్శనమిస్తాయి. ఈ ఆలయంలో అభయ గణపతి, కృష్ణుడు, గోదాదేవి, గరుడస్వామి, సుదర్శన లక్ష్మీనరసింహస్వామి వంటి ఇతర దేవతామూర్తులు కూడా కొలువుదీరి ఉన్నారు. హైదరాబాద్లోని ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటైన అష్టలక్ష్మి దేవాలయము ఆధునిక వాస్తుశిల్పము మరియు డిజైన్లకు ప్రసిద్ధి చెందింది. విశాలమైన ప్రాంగణంలో అష్టలక్ష్మిలు కొలువుదీరి కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న క్షేత్రమే హైదరాబాద్లోని అష్టలక్ష్మి దేవాలయం. లక్ష్మీదేవి ఎనిమిది రూపాలు. భారతదేశంలోని లక్ష్మీదేవి ఎనిమిది రూపాల విగ్రహాలను కలిగి ఉన్న కొన్ని ఆలయాలలో అష్టలక్ష్మి ఆలయం కావడం ఒకటి. అందుకే ఈ గుడికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇదే. ప్రతి రూపము సంపద మరియు శ్రేయస్సు యొక్క విభిన్న కోణాన్ని సూచిస్తుంది మరియు భక్తులు తమ జీవితంలోని నిర్దిష్ట రంగాలకు ఆశీర్వాదాలను పొందవచ్చు. ఈ అష్టలక్ష్మి ఆలయాన్ని చేరుకోవడానికి పట్టే సమయాలు చూద్దాం. కరీంనగర్ నుండి మూడు గంటల పదిహేను నిమిషంల సమయం, నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు. పెద్దపల్లి నుండి మూడు గంటల యాభై మూడు నిమిషంల సమయం, రెండు వందల పదకొండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. హైదరాబాద్ నుండి ముప్పై నిమిషంల సమయం, పదకొండు కిలోమీటర్ల దూరం. Thank you friends, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.